Hi everyone, welcome to Arogya Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాత్ర మిగిలిపోయిన రైస్ తోటి ఎలాగ వడియాలు పెట్టుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా అయిపోతుంది. ఫస్ట్ వచ్చేసి ఇది రాత్రి మిగిలిపోయిన రైస్ అండి. ఇందులోని ఒక రెండు సార్లు వాటర్ వేసుకుని శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోని కారానికి సరిపడగా పండు మిర్చి వేసుకోవాలి. నేను ఒక ఆరు పండు మిర్చి వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడగా ఉప్పు, మీకు కావాలి అనుకుంటే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవచ్చు. అలాగే కడిగి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసేసుకోవాలి. మీకు మిక్సీ జార్లో ఎంత అయితే పడుతుందో అంత అయితే వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా వాటర్ని వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకో నేను చూపిస్తున్నట్టు ఈ విధంగానే చాలా మెత్తగా స్మూత్గా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకొని ఇదే రకంగా మిగిలిన రైస్ని కూడా చేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత నేను ఒక బౌల్లోకి అయితేని ఈ మిశ్రమాన్ని అంతా కూడా తీసేసుకుంటున్నాను. ఇలా నేను చూపిస్తున్నట్టయితేని మీకు స్ట్రక్చర్ అన్నది రావాలండి. ఇలాగా ముద్దగా ఉండాలి, మరి పలుచగా కాకుండాని. ఇదే రకంగా మిగిలిన రైస్లో కూడా పండుమిర్చి అండ్ సాల్ట్ రైస్ వేసేసుకుని వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ మిశ్రమాన్ని ఒక కవర్లోకి అయితే నేను మార్చేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ కవర్ ఉంటే ఆ కవర్లో వేసుకోండి, కానీ నీట్గా ఉండాలి. ఒకసారి వాష్ చేసుకుని ఎండలో ఆరబెట్టుకున్న తర్వాత మాత్రమే యూజ్ చేసుకోండి. నేను ఒక్కసారికే అయిపోతుందని చెప్పి పెద్ద కవర్లో వేసేసుకుంటున్నాను. నాకు ప్రతిసారి ఇది అలవాటు కాబట్టి నేను ఈజీగాని నేను పెట్టేసుకుంటాను. మీకు ఫస్ట్ టైం అయితేని చిన్న కవర్లో వేసుకోండి, పెద్దదైతే వద్దు. మీకు అలవాటు ఉంటేనే మీరు ఇలా కవర్లో అయితే వేసుకోండి, లేదా చేతితోటి చిన్ని చిన్ని వడియాలుగా కూడా పెట్టుకోవచ్చు. అలాగన్నా మనకు బాగానే వస్తుంది. ఇప్పుడు ఈ ఎడ్జ్ వరకు తీసుకొచ్చి ఇలాగా కట్ చేసుకోవాలి. ఈ ఎడ్జ్లోని పైన చిన్న ముడిలాగా పెట్టేసుకోండి. వడియాలు తిప్పడానికి మనకి అనుకూలంగా ఉంటాయి. నాకు ప్రతిసారి ఇది అలవాటే మూలంగానే నేను ఈజీగా చేసేసుకుంటున్నాను. మీరైతేనే ఒక చిన్న కవర్లో అయితే పెట్టేసుకోండి. చాలా సింపుల్గా ఉంటుంది. చూస్తానికి ఏదో ఇబ్బందిగా ఉంటుందేమో కానీ చాలా సింపుల్గా అయితే వడియాలు పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి నేను చూపిస్తున్నట్టు ఇలాగా మీకు ఈ విధంగా పెట్టేసుకుంటే మనకి వడియాలు అయితే రెడీ అయిపోతాయి. మనకి ఈవినింగ్ కల్లా మార్నింగ్ సెవెన్ ఆ టైంకి పెట్టుకుంటే ఈవినింగ్ సెవెన్కి సారీ సిక్స్కి అలాగ మనకి ఈ వడియాలు అయితే డ్రై అయిపోతాయి. టైం కూడా ఎక్కువ పట్టదు. బాగా ఎండ కాస్తే మాత్రం ఈవినింగ్ సిక్స్ కల్లా అయిపోతాయి. ఇలా నేను మొత్తం అన్నీ కూడా పెట్టేసుకుంటున్నాను.
అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా నేను మొత్తం అన్నీ కూడా ఇన్ని వడియాలు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈవినింగ్ కల్లా నాకు డ్రై అయిపోతాయి, ఎండ బాగా కాస్తుంది. ఈ విధంగా అయితే అయిపోయినాయండి. వీటిని జస్ట్ ఇలాగ అనుకుంటే మనకి ఊడి వచ్చేస్తాయి. మళ్ళీ వాటర్ వేసి తడపాలి అలా ఏం వద్దండి, ఈజీగానే రిమూవ్ అయిపోతాయి. నేను ఒక సంచి మీద పెట్టుకున్నాను. ఫిఫ్టీ కేజీస్ రైస్ బ్యాగ్ని కట్ చేసుకుని ఆ రైస్ బ్యాగ్ మీద అయితే పెట్టుకున్నాను. ఫైనల్లీ ఇలాగ వచ్చేసినాయి. మీకు కావాలంటే ఇంకాసేపు ఎండలో కూడా పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే డైరెక్ట్గా మనం డీప్ ఫ్రై కూడా చేసేసుకోవచ్చు. నాకు ఎన్ని వడియాలు వచ్చినాయి అన్నది చూపిస్తాను చూడండి. రాత్రి మిగిలిపోయిన రైస్కి నాకు ఇన్ని వడియాలు అయితే వచ్చినాయండి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను ఆయిల్ వేసుకుని కాచుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే మనం చేసి పెట్టుకున్న రైస్ వడియాలని ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. మనకి చాలా బాగా వస్తాయండి. మనకి pindi vadiyalu వేరే టేస్ట్ ఉంటుంది, రైస్తో చేసుకున్న వడియాలు వేరే టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. రాత్రి మిగిలిపోయిన రైస్ ఉంటే పాడేయకుండా. రాత్రి రైస్ మిగిలిపోతే ఒకవేళ అందులో వాటర్ వేసేసుకుని కూడా మార్నింగ్ మీరు వాష్ చేసుకుని వడియాలు అయితే పెట్టేసుకోవచ్చు. బాగానే ఉంటుంది, ఏం పాడైపోదండి. ఇంతేనండి వీడియో వచ్చేసి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏమన్నా వడియాలు పచ్చళ్ళు కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.